ద్వారా చనిపోయాడా లేకపోతే ఎవరన్నా చంపారా అనేది మా యొక్క అనుమానాన్ని మేము రూఢీపరుస్తూ ఉంటే, రుజువు తెలు రుజువుపరుస్తూ ఉంటే మా యొక్క బోధకుడు చనిపోయాడు, ఏ కారణం చేత చనిపోయాడు అని మేము నిరసనల ద్వారాగాను మరి శాంతియుతంగా ర్యాలీల ద్వారాగాను మేము తెలియజేసుకుంటుంటే మా యొక్క అనుమానాన్ని మేము దేశానికి, దేశ ప్రజలకి, రాష్ట్రానికి, మరి రాష్ట్రములో ఏలుతున్న మంత్రులకును మేము తెలియపరుచుకుంటూ ఉంటే ఈరోజు ఏమని మాట్లాడుతున్నారు? క్రైస్తవులట మత భేదాలను కలిగిస్తూ ఉన్నారట. ఏం కలిగించారు క్రైస్తవులు మత భేదాలని? మా యొక్క బోధకుణ్ణి నిర్దాక్షిణంగా మూకుమ్మడిగా ప్రీ ప్లాన్ మర్డర్ చేసి ఆయన మీద ఉన్న గుర్తులన్నీ కూడా అటు ఇటు మర్డర్ కిందనే ప్రీ ప్లాన్ మర్డరే చేశారని ఒక పక్క ఆయన యొక్క శరీరమే ఆయన మీద గుర్తులు ఒక పక్క తెలియజేస్తూ ఉంటే, ఒక వ్యక్తి యాసిడ్ ద్వారా చనిపోతే అతని మీద మోటార్ సైకిల్ ఉంటుందా? ఉండదు. తర్వాత ఆయన ముఖమంతా కూడా హెల్మెట్ ఉంది, కానీ ఆయన ముఖమంతా కూడా ఎలాగ ఉంది? గాయాలతో ఉంది. ఒక వ్యక్తి హెల్మెట్ ధరించి ముఖానికి ఉంటే ఆయన ముఖానికి హెల్మెట్ ఉన్నప్పటికీ యాసిడెంట్లో ఎలాగ తగులుతుంది? హెల్మెట్కి చిన్న గీతు కూడా లేదు. హెల్మెట్కి చిన్న గీతు ఉందా? లేదు. ఆ స్పాట్లోకి వెళ్ళినప్పుడు అక్కడ హెల్మెట్ మీద ఒక గీతు కూడా కనిపించలేదు. తర్వాత ఆయన గుండె మీద ఒక బూటు కాలు తొ తొక్కబడి ఉంది, దానికి ఆధారం ఏం లేదు. మరి తర్వాత ఒక రన్నర్ ప్లేటు, ఒక చెక్క, ఒక సుమారు మూడు అడుగులు బారు కలిగినది, దాని మీద బ్లడ్ ఉంది. అంటే ఆ రన్నర్ ప్లేట్ చూస్తే ఎలాగ ఉంది? మా బోధకుణ్ణి కొట్టి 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 కొట్టిన నేపథ్యంలోనే ఆ రన్నర్ ప్లేట్ విరిగిపోయింది. అక్కడ అనేక రకాలైన గుర్తులన్నీ కూడా మా బోధకుణ్ణి, మా యొక్క దైవ సేవకుణ్ణి ప్రీ ప్లాన్ మర్డర్తోనే చంపారని అక్కడ గుర్తులు సాక్ష్యం ఇస్తూ ఉంటే, మా యొక్క సహదాసులు, దైవజనులు మరి గళమెత్తి సత్యం పట్ల మరి అజయ్ బాబు, ఇంకా చాలా మంది ఉన్నారు. వీరు సత్యం పట్ల గళమెత్తి ఉంటే అజయ్ బాబు మీద కేసు పెడతారా? ఇంకా ముగ్గురిని టార్గెట్ చేస్తారా? ముగ్గురిని టార్గెట్ చేసి మొదటగా వీరిని కేసులు వీరి మీద బనాయించాలి. వీరిని మూపిస్తే చాలా వరకు మత ఉన్మాదము ఆగిపోయిద్ది అని క్రైస్తవములో ఉన్న దైవజనుల మీద కేసులు ఎలాగ బనాయిస్తారు? బనాయించని చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరి మీద ఎలాగ మీరు బనాయిస్తారో చూద్దాం, తెలుసుకుందాం. ఎందుకు అంటే ఈరోజు మీరు కేసులు పెట్టాల్సింది ఎవరి మీద అంటే, మేము న్యాయం అడిగితే, న్యాయం కోసము మేము పోరాడితే మా దైవ సేవకుల మీద కేసులు బనాయిస్తారా? మాకు న్యాయం జరగలేదు అని మేము మా నిరసనల ద్వారాగాను మా యొక్క ఉపవాసాల ద్వారాగాను మేము శాంతి వ్యతిరేకంగా ర్యాలీలు జరుపుకుంటూ ఉంటే, మేము మా యొక్క బోధకుడు చంపబడ్డాడు, ఆయన చంపబడిన ఆ యొక్క కారణాలన్నీ కూడా, మరి ఆయన ఒంటి మీద గుర్తులన్నీ కూడా ప్రీ ప్లాన్ మర్డర్కి దారితీస్తుంది అని మేము మా యొక్క నాయకుణ్ణి, మా యొక్క బోధకుణ్ణి చంపేశారు అని చెప్పి మేము మా యొక్క శాంతి ర్యాలీలు జరుపుకుంటూ ఉంటే, ర్యాలీలు జరిపితే మా మీద కేసులు బనాయిస్తారా? మమ్మల్ని అరెస్ట్ చేపిస్తారా? చేపియండి చూద్దాం. అరెస్ట్ వారెంట్ చేపియండి. ఫస్ట్ చేపించాలి అంటే, మా మీద కేసులు బనాయించాలి అంటే మొట్టమొదటిగా కరుణాకర్ సుగుణ మీద పెట్టాలి, రాధా మనోహర్ దాస్ మీద పెట్టాలి, బోకరైన లలిత కుమారి మీద పెట్టాలి. ఎందుకు పెట్టాలి? అసలుకి మతాన్ని రెచ్చగొట్టింది ఎవరు? కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధనీయుడైన ప్రభువుని యేసుక్రీస్తు వారిని రాధా మనోహర్ దాసు ఏమని మాట్లాడాడు? ఒక వ్యభిచారి అని మాట్లాడాడు. ఈ కరుణాకర్ సుగుణ ఏమని మాట్లాడాడు? పాస్టర్లు దొంగలని బూతు మాటలు మాట్లాడాడు. ఏ పాస్టర్ అయినా ఏ దైవ సేవకుడైనా ఇలాగా మాట్లాడా? ఏమండి, ఈరోజు హైందవుల దగ్గర దోసుకొని దాచుకుంటున్న వాడు ఎవడు? ఈ ముగ్గురు కదా, ఈ ముగ్గురు వ్యక్తులు కదా. హైందవుల దగ్గర దేవాలయాల పేరుతో దోసుకొని దాచుకుంటున్న వారు ఈ ముగ్గురు కాదా? వీరు వీరి మీద కేసులు పెట్టరు. ఎందుకు? న్యాయం అడిగిన వారి మీద కేసులు బనాయించాలి. అంటే న్యాయం కోసము మేము పోరాటం చేస్తున్నాము, మమ్మల్ని మీరు అరెస్ట్ చేస్తారు అంటే మా మీద కేసులు బనాయిస్తారు. న్యాయము కోసము పోరాటం చేస్తున్న వారిని న్యాయం కోసము పోరాటం చేస్తుంటే మా మీద కేసులు పెడతారు. ఈ మత బోధకులు మత శాంతిత్యముతో మరి నయవంచనతో మరి భారతదేశంలో మతాలని మత భేదాలని రెచ్చగొట్టి అతి భయంకరంగా దూషిస్తూ ఈనాడు చూడండి ఎంత భయంకరంగా ఈ రాధా మనోహర్ దాసు బోకరైన లలిత్ కుమారు, కరుణాకరు సుగుణ ఎంత నీచాతి నీచంగా సత్య సమునులుగా ఉన్న వ్యక్తులని ఎంత ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నారు. ఎవరండి మతాన్ని రెచ్చగొడుతుంది? క్రైస్తవులనా? ఎవరినండి రెచ్చగొడుతుంది? ఎవరండి రెచ్చగొడుతుంది? దైవజనులనా? దైవజనులు రెచ్చగొడుతున్నారా? లేక మీ కరుణాకర సుగుణ, రాధా మనోహర్ దాస కదా? ఏమండి గమనిస్తున్నారా? మా మీద కేసులు పెడతానికి మేమేమన్నా అచలు చేశామా? లేకపోతే మతాలను రెచ్చగొట్టామా? మత భేదాలు కల్పించామా? లేక మేము ఎవరన్నా విశ్వాసాన్ని దెబ్బతీశామా? మా మీద ఎలాగ కేసులు పెడతారు మీరు? మేము న్యాయం కావాలని అడిగాము, రోడ్లు ఎక్కాము. రోడ్లు ఎందుకు ఎక్కాము మేము? ఎందుకు ఏమండి? మేము న్యాయం కావాలని అడిగితే మా మీద కేసులు పెడతారా? మేము శాంతియుతంగా మా యొక్క విశ్వాసాన్ని ప్రకటించుకుంటున్న మా యొక్క నాయకుణ్ణి, మా బోధకుణ్ణి నిర్దాక్షిణ్యంగా హతమారిస్తే మేము మా యొక్క అనుమానాన్ని రూఢిపరుచుకుంటూ మా యొక్క ఆవేదనని, మా యొక్క ఆందోళనని మేము ప్రభుత్వాలకు తెలియజేసుకున్నామంటే ఈరోజు మరి పాస్టర్ అజయ్ బాబు మీదను ఇంకా కొందరిని టార్గెట్ చేసి, అంటే మేము న్యాయం కోరితే, న్యాయం అడిగితే మా మీద కేసులు పెడతారు.